Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలల మీద అటు వైసీపీ, ఇటు టీడీపీ రెండింటి మధ్యలో కూడా ఒక వార్ అనేది నడుస్తుంది. ఏంటంటే డ్రాప్ అవుట్స్. డ్రాప్ అవుట్స్ ఎక్కువగా ఎక్కడున్నారు? ప్రభుత్వ పాఠశాలల నుంచి ప్రైవేట్కి వెళ్ళిపోతున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో నాలుగు లక్షల మంది డ్రాప్ అవుట్స్ అంటూ వారి పత్రికలో వాళ్ళు చక్కగా ఆర్టికల్స్ వేయించుకొని, జగనన్న ఉన్నప్పుడు ఈ పాఠశాలలకు సంబంధించి చేసినటువంటి కార్యక్రమాలు వీటన్నిటి వల్ల కూడా ఈ డ్రాప్ అవుట్స్ అనేవి తగ్గిపోయాయి, అందరూ ప్రభుత్వ పాఠశాలలకు వచ్చేసారు, నాడు నేడు అనేది చాలా ఎక్కువగా మంచి ఫలితాలను ఇచ్చేసింది అని చెప్పి డబ్బాలు కొట్టుకున్నారు. కానీ ఇప్పుడు చూస్తే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాది పరిపాలనలో, అందులో నారా లోకేష్ విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత విద్యా వ్యవస్థ మొత్తాన్ని ప్రక్షాళన చేసుకుంటూ, అంటే కేజీ టు పీజీ సెగ్మెంటేషన్ చేసుకుంటూ ఒకటి నుంచి పది వరకు, ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ వరకు, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులు, ఎంబీబీఎస్లు, బీటెక్లు, ఇలాగ మిగతావన్నీ టెక్నికల్ ఎడ్యుకేషన్ అన్నిటికీ కూడా సెగ్రిగేట్ చేసి ఎక్కడెక్కడ ఏ లోపాలు ఉన్నాయో వాటన్నిటిని సరిదిద్దేటువంటి ప్రయత్నం పక్కన చేసుకుంటూ వెళ్తే ప్రభుత్వ పాఠశాలల నుంచి నలుగు నాలుగు లక్షల మంది డ్రాప్అవుట్స్ అయిపోయారు, వీళ్ళు ప్రైవేట్ పాఠశాలల వైపు వెళ్ళిపోతున్నారు అన్నటువంటి ఒక ఆరోపణని వీళ్ళు బలంగా బలం తీసుకొస్తున్నారు. అయితే దీంట్లో ఉన్నటువంటి దాని మీద విశ్లేషకుల అభిప్రాయం ఎలా ఉంది, అసలు ఏముంది, నో లోకేష్కి ముందు ప్రత్యామ్నాయంగా ఇంకేమన్నా ఉందా, ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అంటే ఒకే ఒక్క నిర్ణయం అల్టిమేట్గా తీసుకోవాలి, కఠినమైనప్పటికీ కూడా నిర్ణయం అదే తీసుకోవాల్సిందే తప్ప వేరే ఆప్షన్ లేదు. అది తీసుకున్నట్లయితేనే ప్రభుత్వ పాఠశాలలకి మళ్ళీ పునర్వైభవం సాధించడం జరుగుతుంది. ఎందుకంటే డిఎస్సి ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విద్యకి సంబంధించి చూస్తే పాఠశాలల్ని విలీనం చేసేసామని చెప్పని అన్నారు. అంటే విలీనం చేయడం అంటే ఎలాగా, ఒక సబ్జెక్ట్కి స్పెషలైజ్డ్ టీచర్ అవసరం లేదు అన్నటువంటి ఒక పాయింట్తో హై స్కూళ్ళకి ఈ మూడు ఒకటి నుంచి మూడో తరగతి ఉన్నవి, మూడు నుంచి ఐదు దాకా ఉన్నవి, ఐదు నుంచి ఏడు దాకా ఉన్నవి, ఇలా మొత్తం అన్నింటినీ కూడా మర్జ్ చేసేసి ఒక విద్యార్థులు అక్కడ తక్కువగా ఉన్నారు, ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు అన్నటువంటి దాంతో అనేక పాఠశాలలు మూసేసి దూరమైనా సరే పక్క వేరే ఊళ్ళో ఉన్నటువంటి పాఠశాలలోకి వాళ్ళని విలీనం చేశారు. ఈ విలీనం వల్ల ఉన్నది పోయింది అని సామెతలాగా అలా అయింది. ఆ రోజు కరోనా పుణ్యమా అని చెప్పి ప్రైవేట్లో ఫీజులు కట్టలేక ఇంకోటి కట్టలేక ప్రభుత్వ పాఠశాలల వైపు వచ్చారు, బాగానే ఉంది. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఏంటి? తీసుకోవాల్సినటువంటి నిర్ణయం డిఎస్సి వేసి టీచర్లను రిక్రూట్ చేసుకోవడం. ఆ పని మాత్రం చేయలే. ఆల్రెడీ ఉన్నారుగా, వాళ్ళు చెప్పుకుంటారులే అంటే ఉన్న స్ట్రెంత్ ఎంత అయినా ఏమైనా సరే వాళ్ళు మాత్రమే చెప్పాలి, ఈ రకమైనటువంటి ఒక అభిప్రాయం తీసుకొచ్చారు. నాడు నేడుతోటి బడుల ఆధునికీకరణ అని చెప్పి అందులో ఆయనకి ఎక్కడ నచ్చితే అక్కడ కాస్త బాగున్నాయి అనుకున్నటువంటి వాటికి రంగులు వేశారు. అఫ్కోర్స్ ఆ రంగుల్లో కూడా స్కామ్లు అనేది అందరికీ తర్వాత తెలిసిందనుకోండి.
ఆ స్కామ్ అయింది, సరే ఆ రంగులు వేశారు, మిగతావన్నీ వదిలేశారు. ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే మన్యంలో ఉన్నటువంటి అనేక పాఠశాలలు నాడు నేడు వెబ్సైట్లోకి వెళ్తే ఎంత డొల్లతనం అనేది కూడా ఇప్పటికీ అర్థమవుతుంది. అదొకటి. తర్వాత సబ్జెక్టుకు టీచర్ ఉండాలి అనేది కేంద్ర నూతన విద్యా విధానం అయితే దీనికి ఉపాధ్యాయుల నియామకం చేపట్టకుండా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటిది. బట్ ఇప్పుడు లోకేష్ చేస్తున్నటువంటిది పదహారు వేల పైచిలుకు, పదహారు వేల మంది ప్లస్ మెగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయుల నియామకం, అందులో స్పెషలైజ్డ్ సబ్జెక్ట్స్ కూడా ఉంటాయి. సో ముందు టీచర్లను పెంచుతున్నారు, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి అని చెప్పి టీచర్లను పెంచుతున్నారు డిఎస్సి ద్వారా. ఇది ఒకటి జరుగుతుంది. ఇది జగన్మోహన్ రెడ్డి చేయలేదు. బట్ అల్టిమేట్గా ఇప్పుడు ఫైనల్గా జ చివరికి వచ్చి లోకేష్ ముందు ఆప్షన్ ఏంటి? ఈ నాలుగు లక్షల మంది డ్రాప్ అవుట్స్ ఇవన్నీ ఉన్నప్పుడు వీళ్ళని మళ్ళీ ఎలాగ గవర్నమెంట్ స్కూల్ వైపు తీసుకురావాలి అంటే ఒకే ఒక్కటి చెప్తున్నారు, కఠినమైనప్పటికీ ఓటు బ్యాంక్ అని చూడకుండా విద్యార్థుల భవిష్యత్తు అని చెప్పి ఒప్పించగలిగితే ఖచ్చితంగా ఇది గేమ్ చేంజర్ అవుతుంది లోకేష్ తీసుకునేటువంటి నిర్ణయం. అంతకు మించి లోకేష్కి ఆప్షన్ అనేది లేదు. ఎందుకంటే వీళ్ళు చాలా క్లియర్గా చెప్పారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా thalliki vandanam అనేటువంటి కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాము. గతంలో జగన్మోహన్ రెడ్డి ఒక్కళ్ళకే ఇచ్చాడు, ఇద్దరని చెప్పి, ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తా ఉన్నాడు, లేదు ఒక్కళ్ళకే ఇవ్వాలి, అది కూడా మార్గదర్శకాల ప్రకారం ఇంతే అని చెప్పి చెప్పి ఇచ్చారు. ఇచ్చినటువంటి దాంట్లో ఆ అమౌంట్ తీసుకున్న వాళ్ళు కూడా ప్రైవేట్ పాఠశాలలో చదివించే వాళ్ళు ఉన్నారు, ప్రభుత్వ పాఠశాలలో చదివించే వాళ్ళు ఉన్నారు. ఒకవేళ ఇప్పుడు ఈ విద్యా వ్యవస్థని ప్రక్షాళన చెయ్యాలి, మళ్ళీ గవర్నమెంట్ పాఠశాలలకి ఇది చెయ్యాలి అనుకుంటే నారా లోకేష్ చేయాల్సినటువంటి ఒకే ఒక పని, ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటువంటి వాళ్ళకి మాత్రమే thalliki vandanam కార్యక్రమం అమలు చేయబడుతుంది. సింపుల్. లేదు మా వాడికి డబ్బులు పోతే పోయినా గవర్నమెంట్ డబ్బులు రావక్కర్లేదు అనుకునే వాళ్ళు తీసుకెళ్ళి ప్రైవేట్ పాఠశాలలోనే వాళ్ళకున్నటువంటి దాని ప్రకారం వాళ్ళు చేర్చుకుంటారు, ఇంకోటి చేసుకుంటారు. బట్ గవర్నమెంట్ స్కూల్లో చదవాలి, గవర్నమెంట్ స్కూల్కి మళ్ళీ రావాలి అంటే ఆ పథకం గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటే మాత్రమే వస్తుంది అని చెప్పి నిర్ణయం తీసుకుంటేనే thalliki vandanam కార్యక్రమం కావచ్చు, లేదంటే ఈ విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ఈ లోపాలు వీటన్నిటిని అధిగమిస్తూ ప్రక్షాళన దిశగా ముందడుగు వేసేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ వేరే ఆప్షన్ కూడా లేదు. ఇంకా మీరు ప్రైవేట్ పాఠశాలకు పంపుకుంటారు, ఇది చేస్తారు, ఏ ప్రభుత్వం మేము నడిపిస్తున్నాం కదా, ఇందులో ఇక్కడ ఇంతమంది టీచర్లు పెడుతున్నాం కదా, క్వాలిటీ ట్రైనింగ్ వచ్చేలా కూడా చేస్తున్నాం కదా, కంపెనీలు కూడా మేమే తీసుకొస్తున్నాం కదా భవిష్యత్తులో ఉద్యోగాల కోసం, మరి ఎందుకని చెప్పి మీరు ఇంకా ప్రైవేట్ పాఠశాలలో వాటి వైపే వెళ్తున్నారు, ఎందుకని ప్రభుత్వ పాఠశాలకు మీ పిల్లల్ని పంపించడం లేదు అన్నటువంటి పాయింట్ కూడా ఇక్కడ తీసుకుని వస్తున్నారు. సో ఇక్కడ లోకేష్ చేయాల్సినటువంటి ఏకైక పని thalliki vandanam కేవలం ప్రభుత్వ పాఠశాలలు చదువుతున్నటువంటి అందులో చదువుతున్నటువంటి వాళ్ళకి మాత్రమే తప్ప ఇంకొకటి కాదు అనేది ప్రథమ పరిష్కారం. లేదు సెకండ్ది ఇంకొకటి ఉంది, ప్రభుత్వ విద్యార్థులకి ఎక్కువ ప్రైవేట్ విద్యార్థులకి తక్కువ ఇవ్వడం అనేది ఇంకొక ఆప్షన్. అంటే ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థులకు పూర్తి స్థాయిలో పదిహేను వేల రూపాయలు, ప్రైవేట్లో చదువుతున్నారు కాబట్టి ప్రైవేట్లో చదువుతున్నారు కాబట్టి వాళ్ళకి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఆరు పదివేల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం తప్ప వేరే ఆప్షన్ లేదు. బట్ ఫస్ట్ ఆప్షన్ నా వరకు అయితే, అంటే వ్యక్తిగత అభిప్రాయం, ప్రైవేట్ పాఠశాలలో చదివేటువంటి వాళ్ళకి మాత్రం ఈ పథకాన్ని అమలు చేయకుండా గవర్నమెంట్ స్కూల్లో చదివేటువంటి వాళ్ళకి మాత్రమే అమలు చేస్తామని ప్రకటిస్తే, ప్రైవేట్ పాఠశాలలో ఎందుకు నేను అంత ఫీజు కట్టుకోవడం, గవర్నమెంట్ పాఠశాలలో నాకేం అంత వేలు అంత లక్షల ఫీజు అనేది ఉండదు. పైపెచ్చు ఇప్పుడు టీచర్ల రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది కాబట్టి డిఎస్సి ప్రైవేట్ పాఠశాలలో పనిచేసేటువంటి వాళ్ళు కూడా గవర్నమెంట్ ఎగ్జామ్ అపేర్ అయ్యి డిఎస్సి రాసి ప్రభుత్వంలోనే ఉపాధ్యాయుడిగా ఉద్యోగం పొందేటువంటి అవకాశం ఉండొచ్చు చాలా చోట్ల చాలామందికి. అప్పుడు ఇంకా క్లియర్ కదా. సో ఈ రెండు ఆప్షన్స్ మీద Nara Lokesh as a minister of education, human resources ఒకసారి ఆలోచించాలి. ఆలోచించి తగిన నిర్ణయం తీసుకోవాలి. తగిన నిర్ణయం అంటే ఇక్కడ రెండు మూడు ఆప్షన్స్ లేవు, కేవలం ఉన్న ఒకటే ఆప్షన్, అందులో సబ్ ఆప్షన్ తప్ప ఇంకా క్లియర్గా ఇక్కడ చేయాల్సినటువంటి పని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ఆ కార్యక్రమాన్ని ప్రక్షాళన చేయడం, తల్లికి వందనాన్ని ప్రభుత్వ పాఠశాలల్లోకి మాత్రమే పరిమితం చేయడం. అప్పుడే స్ట్రెంగ్త్ అనేది కూడా మళ్ళీ వెనక్కి వస్తుంది. అప్పుడు వాళ్ళు చేసినటువంటి నాడు నేడులా కాకుండా పాఠశాలల ప్రక్షాళన అనేటువంటి పేరుతోటి సిఎస్ఆర్ నిధులతోటో ఇంకో దాంతోటో ఎక్కువ బడ్జెట్ పెట్టవక్కర్ లేకుండా మిగతా వాళ్ళ హెల్ప్ తీసుకొని పాఠశాలని అభివృద్ధి చేయొచ్చు. సో దీని మీద పబ్లిక్ మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.